తిరుమలలో భక్తుల్ని మోసం చేయడానికి వీలైన ప్రతి మార్గాన్ని అన్వేషిస్తున్నారు కేటుగాళ్లు. భక్తుల్ని మోసం చేయడానికి కాదేది అనర్హం అన్నట్టుగా తయారయ్యారు దళారులు. శ్రీవారి దర్శనం చేసుకోవాలన్న భక్తుల ఆతృతను క్యాష్ చేసుకుంటున్నారు. ఎప్పటికప్పుడు కొత్త ఎత్తులేస్తున్నారు. దళారులపై ఏకంగా మంత్రులే ఫిర్యాదులు చేసే పరిస్థితి ఏర్పడింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి దర్శనం కోసం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలి వస్తూ ఉంటారు. ఆలయంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా రోజుకు 75,000 నుంచి 95,000 మంది భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం లభిస్తుంది. త్వరగా దర్శనం జరిగే వీఐపీ బ్రేక్ దర్శనానికి ఉన్న డిమాండ్ అంతా ఇంత కాదు. కేవలం ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలతోనే వీఐపీ దర్శనం టికెట్లు లభిస్తూ ఉంటాయి. సిఫార్సు లేఖలు పొందేందుకు భక్తులు అనేక రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. దీనినే ఆదాయ వనరుగా మార్చేసుకుంటున్నారు దళారులు. ప్రజాప్రతినిధులకు మస్కా కొట్టి వారి పీఆర్ఓలుగా అవతారం ఎత్తుతున్నారు. అది కుదరకపోతే ఫేక్ లెటర్స్తో భక్తులను బురిడీ కొట్టిస్తున్నారు. గతంలో సిఫార్సు లేఖలను భక్తులకు అమ్ముకున్న ఘటనలు కూడా వెలుగుచూశాయి. ఇప్పుడు ఏకంగా ఫేక్ సిఫార్సు లేఖలనే భక్తులు కంటగట్టేస్తున్న పరిస్థితి వచ్చింది. గతంలో ఏకంగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి ఇలాంటి పరిస్థితి ఎదురైంది. తాజాగా ఆరోగ్య మంత్రి సత్యకుమార్ యాదవ్ కూడా అదే తరహా పరిస్థితి ఎదుర్కొన్నారు. ఫేక్ లెటర్స్ పై దర్యాప్తు జరపాలంటూ ఏకంగా విజయవాడ కమిషనర్కు ఫిర్యాదు చేశారు మంత్రి సత్యకుమార్ యాదవ్. సిఫార్సు లేఖలపై దర్శన టికెట్లు జారీ చేసేందుకు నిర్దిష్టమైన విధానాన్ని అనుసరిస్తుంది టీటీడీ. ప్రజాప్రతినిధులకు సంబంధించి రోజు ఒక లేఖను, మంత్రులకు సంబంధించి రోజుకు 2 సిఫార్సు లేఖలను అనుమతిస్తుంది. ముందు వచ్చిన వారికి ముందు ప్రాతిపదికన సిఫార్సు లేఖలు పరిగణలోకి తీసుకుంటారు. సిఫార్సు లేఖను స్వీకరించగానే సంబంధిత ప్రజాప్రతినిధికి టీటీడీ నుంచి మెసేజ్ రూపంలో సమాచారం అందుతుంది. దాంతో నకిలీలు నిట్టే పసిగట్టే సౌలభ్యం ఇటు టీటీడీకి అటు ప్రజాప్రతినిధులకు లభిస్తుంది. కానీ దళారులు భక్తుల ఆతృతను ఆయుధంగా మార్చుకుని నకిలీ లెటర్స్ అంటగట్టి డబ్బు వసూలు చేసి ఉడాయిస్తున్నారు. సిఫార్సు లెటర్ ఫేక్ అని టీటీడీ సిబ్బంది తేల్చేస్తూ ఉండడంతో భక్తులు తెల్లముఖమేస్తున్నారు. తాము మోసపోయామని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తుండగా తమ పేరుతో జరుగుతున్న దుర్వినియోగంపై ప్రజాప్రతినిధులు కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి. శ్రీవారి దర్శనానికి అనేక మార్గాలున్నాయి. వీఐపీ బ్రేకు దర్శనం కుదరకపోతే సర్వదర్శనం ద్వారా వెళ్లొచ్చు. కానీ దళారులను నమ్ముకుంటే స్వామిని దర్శించుకోకముందే నిలువు దోపిడీకి గురవడం ఖాయం.